మంచి భర్త ఎలా ఉండాలి? స్త్రీ ఏ రకమైన భర్తను కోరుకుంటుందో భర్తలందరూ ఆలోచించాలి. ఆ తోడు వారికి కల్పించలేకపోతే, ఆ భద్రత వారికి కల్పించలేకపోతే ఈ భర్త పదవి దండగ. అందుకని ఒక చిన్న మాటలో చెబుతారు, పనుల యందు తోడు పట్టుదలకు పోడు. మొగాడు ఇది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. పనుల యందు తోడు పట్టుదలకు పోడు, రక్షణమున హరుడు రాత్రి మరుడు. ఆ లక్షణం కూడా ఉండాలి. పనుల యందు తోడు పట్టుదలకు పోడు, రక్షణమున హరుడు రాత్రి మరుడు, మనసు నెరుగువాడు మాట తప్పనివాడు, మనసు నెరుగువాడు మాట తప్పనివాడు, భర్త అయిన రమణి భాగ్యలక్ష్మి. దీనికి మొగాళ్ళు చప్పట్లు కొట్టారు, ఆనందిస్తున్నా, ఒప్పేసుకున్నారు వ్యవహారం. దీనికి అహంకారం అవసరం లేదండి. భార్యకు పనుల్లో సాయం చేయాలి మొగాడు ఖచ్చితంగా. అందులో ఇవాళ మరీ అవసరం, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, చస్తారు ఏంటి ఇక్కడ. కాఫీ కలిపేవా, కాఫీ కలిపేవా, ఏంటి కలిపేది? నువ్వు అక్కడ కూర్చుని నువ్వు మొక్కలు కలుపుతున్నావు, ఆవిడేమో కాఫీ కలపమంటావు. పైగా నీకు కలిపితే సరిపోతే ఇక్కడ ఇల్లు ఆడడానికి వచ్చిన నలుగురు కలపాలి. ఇక్కడ నువ్వేమో ప్యాకెట్ మొక్కలు కలుపుతావు, ఆవిడేమో కాఫీ కలపమంటావు. మరి ఇదో పని ఆదివారం వచ్చేసరికి ఇక్కడ. పనుల ఎందు తోడు. ఒకడు నిజంగానే ఆవిడ అక్కడ ఏదో చేయలేక ఇబ్బంది పడుతుంది, మనం వెళ్ళి సాయం చేద్దాం, ఏం ఇగో అహంకారం ఏమో పడాల్సిన పనే లేదు ఇక్కడ. ఎంత సంతోషిస్తాం, ఆయన అసలు నన్ను ఏ పని చేయను, ఎంత శ్రద్ధగా చాలండి, ఆ ఒక్క భావన చాలండి, జీవితాంతం చాకరీ చేస్తారు. ఎవరు వచ్చినా చెబుతారు. పైగా ఆడాళ్ళు ఏదో దాచుకోకూడదు, అదొకటి బలము బలహీనత కూడా. అందుకని ఎవరన్నా ఇంటికి వస్తే మా ఆయన బంగారం అండి, అందువల్ల ఇలా చూద్దాం. అంతకంటే కావాల్సింది ఏమిటయ్యా, నీకు నెలకు 1,00,000 రూపాయలు జీతం వచ్చినా భార్య మెచ్చుకున్నప్పుడు ఎందుకు జీవితం పనిలే, ఆ జీతం ఎందుకు, జీవితం ఎందుకు? పనుల ఎందుకు తోడు, అంతే కదా. పట్టుదలకు పోడు. సాధారణంగా మగాళ్ళలో ఈ పౌరుషం, అహంకారం, మేలు ఈగో అంటారే, ఇది ఒకటి ఉండి పట్టుదల అండి. నేను తగ్గను, నేను తగ్గను, నువ్వు తగ్గాల్సిందే. ఈ మధ్య ఆడవాళ్ళు మగాళ్ళ మాట వినడం మానేశారు. ఏదో వినాలని ఎక్కడ శాస్త్రం ఏం లేదు అక్కడ. వీళ్ళు వినాలి, వాళ్ళు వినకూడదని శాస్త్రాల్లో ఏం లేదండి. అనవసరపు మాటలు మన అహంకారం కొద్దీ పుట్టించుకున్నాం. అందుకే పట్టుదలకు పోవాల్సిన అవసరం లేదు. మనం ఏదో అన్నాం, ఆవిడ ఏమండి ఇలా కాదు ఇలాగా అంది, అది మంచిదైతే ఒప్పుకోరాదా, ఏమైంది? పోనీ ఓ పూట ఒప్పుకోవాలా? ఓ రోజు రాత్రి పడుకున్నాక ఆలోచించి వీడు చెప్పిందే మంచిదిలా ఉంది ఇది అని అంగే ఒప్పే, నువ్వు చెప్పావు కానీ ఏమిటో నేను గమనించలేదయ్యా, నువ్వు చెప్పిందే బాగుందంటే మర్నాడు మీరు బరువు చూడండి, 2 కేజీలు పెరుగుతుంది ఆవిడ. ఆనందం. మా ఆయన నేను చెప్తే పట్టించుకుంటారు, సలహా ఇస్తే వింటారు ఖచ్చితంగా. ముఖ్యంగా ఆర్థికమైన విషయాలు పెద్ద దాన ధర్మాలు చేసిన, ఓ 10,000కు మించి దాన ధర్మాలు చేసిన, ఆస్తులు అమ్మినా కొన్నా భార్యకి చెప్పకుండా చేయడం శాస్త్రరీత్యా దోషం అండి, చాలా దోషం అండి. మన ఇష్టం వచ్చినట్టు హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు అమ్మేసి ఎక్కడెక్కడ పందాల్లో పెట్టేసి పోతే పోయా నీకు లోటేందా, ఈ ఎదవ మాటలు మాట్లాడటం కాదు నేను ఎంతసేపు.
చెప్పి చేయాల్సిందే ఖచ్చితంగా. మనుధర్మశాస్త్రంలో అయితే చాలా స్పష్టంగా, అనవసరంగా దాని మీద నిందలు ఎందుకు వేస్తారో తెలియదు. ఆడవాళ్ళ ఆర్థిక విషయాలు ఆడవాళ్ళకి అప్పగించడమే మంచిది, వాళ్ళు పొదుపుగా చేస్తారని చెప్పారు. ఆడవాళ్ళకున్న పొదుపు మగాళ్ళకు ఉండదు. పోపుల డబ్బా అదే ఉదాహరణ, బాగా పొదుపుగా వాడతారు. డబ్బు కూడా అంతే అనుకుంటారండి. ఆ ప్రేమ అందితే వాళ్ళు పొదుపు చేసినంత పొదుపు మనం చేయలేమండి అసలు. అందుకని పనుల యందు తోడు పట్టుదలకు పోడు. రెండో మాట, రక్షణమున హరుడు. ముఖ్యంగా ప్రతి స్త్రీ కోరుకునేది ఎంత చదువుకొని, ఎంత సంపాదించని, ఎంత ఉద్యోగం చేయలేనండి, స్త్రీ మనస్సులో కించిత్తు భయం ఉంటుందమ్మా. ఆయన పక్కన నీకెందుకో నేను ఉన్నాను కదా, మొత్తం నగలు పెట్టుకో, ఏమవుతుంది చూస్తా అన్నట్టుగా ఉండాలి. బయటికి వెళ్తే రోజులు బాగాలేవు, ఎందుకులే పసుపు తాడు వేసుకొచ్చాను వీడే అంటే ఇక ఆవిడే కర్మ ఏమిటి. ఇంకా బయటికి వెళ్తే రోజులు బాగాలేవు, రోజులు బాగాలేక నిన్ను చేసుకుంది, నువ్వు వేసుకో, నీకెందుకు నేను చూసుకుంటా అంతే. అధైర్యం చాలు. ఇంకా అధైర్యాన్ని మొగాడే నూరిపోస్తూ ఉంటే ఇంకా ఆడదెలా బతుకుతాడు? భద్రత, భద్రత, భద్రత. ప్రధానమంత్రి స్థానంలో ఉన్న, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న స్త్రీ కూడా భద్రత కోరుకుంటుంది. ముందు మగాడి నుంచి కోరుకునేది భద్రత. అందుకని రక్షణమున హరుడు. మా ఆవిడ జోలికి వస్తే శంకరుడు తాండవం ఆడినట్టు తాండవం ఆడుతాము. ఆవిడ అక్కడ దక్షుడు కన్న తండ్రి భార్య నానా మాటలు అన్నాడు అని తెలిసిన వెంటనే జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ అని ఒక్కసారి తాండవం ఆడాడు. జటాటవీగల జల ప్రవాహ పావిత స్థలే గలేవలం జలంబితం భుజంగ తుంగమాలిక డమడ్డమడ్డమ నినాదవ డమర్వజం చకార చండ తాండవం తనోతు నః శివ శివం అకర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఘాంతకం గజంతకం భగాంతకం తమంతకంతకం భజే. భార్యను ఎవరన్నా ఒక్క మాట అన్నారు అంటే మగాడికి అంత కోపం రావాలి, లేదా వాడు భర్త స్థానానికి పనికిరాడు. అంటూనే ఉంటారు నేను ఓరటువంటిది అని వంకర వ్యాఖ్యానాలు చేయడం కాదు. ఇక్కడ 10 మందిలో భార్యను సమర్థించి తీరాల్సిందే. ఆవిడ పొరపాటు చేసినా సరే, ఆవిడ పొరపాటు చేసినా సరే, ఆవిడ ఒక తోలనాడినా సరే అక్కడ సమర్థించే, లోపలికి వచ్చాక తలపేసి పెట్టే వేరే విషయం. పత్రికల వారు లేకుండా చూసుకో అంతే. ఏంటి అక్కడ ఏదో సమర్థించుకుని వచ్చాను కానీ ఏంటా వాగుడు, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు, చదువుకుంటా. అక్కడ 10 మందిలో అవమానించి నువ్వు ఇంతే అన్నావు అనుకోండి, సాగుతుంది పల్లెటూళ్ళలో. మొగుడికి లోకమైతే మా దగ్గర వాడికి కూడా లోకు అవుతాం. వాడు కూడా ఆక్షేపిస్తాడు. ఎప్పుడైనా మా దగ్గర వాడు వచ్చి అమ్మ అన్నం పెట్టమంటే లేదు అందరుగా ఉంటుంది ఏంటి, ఉంటే మాత్రం నువ్వు పెడతావేంటి, అంతా అయిందే పెత్తనం పోతాడు వాడు.
ఇంతలోపు ఎందుకు చేయాలంటే 10 మందిలో సమర్థించలేమా? అంత ఘోర నేరం చేసేసింది ఆవిడ. ఏదో చిన్న మాట తోడింది అంతే కదా, వదిలే అంటానండి అనపోతే ఆవిడ మండింది అంది, అని సమర్థించు, లోపలికి వచ్చి తర్వాత వేరే విషయం. చనిపేసాక 100 జరుగుతాయి, అవన్నీ అనవసరం. చెప్పు, చెప్పవలసింది చెప్పు, బయట అవమానించకూడదు. అందుకే లక్షణ మనోహరుడు. అంతేకాదు శృంగార లక్షణం కూడా రాత్రి మరుడు. శృంగార సందర్భంలో అపర మన్మధుల్లా ఉండాలి, 60 ఏళ్ల భర్త అయినా సరే. ఎప్పుడు శుభ్రమైనటువంటి పంచే, శుభ్రమైనటువంటి చొక్కా వేసుకుని కూర్చోవాలి, అంతేకాని ఓ గళ్ళ లుంగి కషాయి వాళ్ళలాగే వేసుకుని కాళ్ళు పైకెట్టేసి వేరుశనక్కాయలు కొట్టుకుంటూ 3 రోజులు ఒకటే బనీని కంపు కొట్టేలా తొడుక్కుని కూర్చోకూడదు. అక్కడ ఏమన్నా అంటే ఇంట్లోనే కదా, ఇంట్లోనే కదా, ఇంట్లో ఉన్నది శ్రీ మహాలక్ష్మి. ఏం జబ్బా రోగమా, శుభ్రంగా ఉండలేవు. అదే లుంగి, అదే బనీను, అదే మాసిపోయిన వంట బ్రాహ్మణ పంచి, ఇంట్లోనే కదా. బయటికి వెళ్ళేసాక మాత్రం షూటు బూటు వచ్చేస్తాయి. భార్య కూడా కోరుకుంటుంది, భర్త ఎప్పుడు అందంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, హాయిగా ఉండాలి, కింగ్ అనాలి చూడగానే అంతే. అదే రాత్రి మరుడు. శారీరక భోగాల గురించిన మాట కాదు, ఆకర్షణ. 60 ఏళ్ళు వచ్చిన ఆకర్షణ తగ్గవలసిన అవసరం ఏం లేదండి. ధర్మం తప్పలేదు కదా. మనం భార్య దగ్గర ఉన్నామండి, పరాయి వాళ్ళ దగ్గర కాదు కదా. ఒకళ్ళు చాలా మంది పరాయి వాళ్ళ దగ్గర చాలా పోజు కొట్టేస్తారు. భార్య కూడా వస్తే ఓ వేషం వేస్తారు, రాకపోతే 2 వేషాలు వేస్తారు. ఇది ఆవిడకి ఎప్పుడప్పుడు వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. అందులో ఇప్పుడు ఫేస్బుక్లో వాట్సాప్లో వచ్చే చాలా జాగ్రత్తగా ఉండాలి, వారి గ్రూప్ వారికి ఉంటుంది. అందుకని ఖచ్చితంగా లక్షణ మనోహరుడు, రాత్రి మరుడు, ఈ లక్షణాలు ఉంటేనే మనస్సులో ఎరుగువాడు. ఇది కూడా చాలా ముఖ్యం స్త్రీల విషయంలో. స్త్రీలు చాలా మంది ఎలా ఉంటారు అంటే శాస్త్రం చెప్పిన మాట అనుభవం ద్వారా కూడా తెలిసిపోతుంది. పైకి చెప్పరండి బాబు వీళ్ళు ఇల్లు బంగారం కానీ ఒక్క మాట చెప్పరండి. మీరు కనుక్కోలేరా, మీరు కనుక్కోలేరా, ఇది మొత్తం సహస్రావధానం చేయొచ్చు, కానీ ఇది కనిపెట్టడం చాలా కష్టం. 4 చీరలు అక్కడ పరుస్తారు మంచం మీద, ఏ చీర బాగుందో చెప్పమంటారు. శ్రీరామచంద్రమూర్తికి వచ్చింది ఈ పరీక్ష. విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణంలో రాస్తారు శ్రీరామచంద్రమూర్తికి కూడా పట్టాభిషేకం సీత నీకు నాకు అన్నట్టు. వెంటనే ఆవిడ చీరలు పరిచేసింది ఆర్ఎస్ బ్రదర్స్ మొత్తం బొమ్మన చందన అన్ని వచ్చాయి. ఓ పరిచేసింది 10 చీరలు. ఎది కట్టుకోమంటారు, ఎది కట్టుకోమంటారు చెప్పండి. పట్టాభిషేకాన్ని మీ పక్కన కూర్చోవాలి, మీరు చక్రవర్తి. రామచంద్రుడు చాలా తెలివైన వాడు. ఓ చీర తీసి ఇది కట్టుకోనండి, నేను అదే అనుకున్నా. ఈయనకెలా తెలిసిందండి? అది వాళ్ళ నాన్నగారు పెట్టిన చీర, అదమ్మ రహస్యం. ఆ పుట్టింటి వాళ్ళు పెట్టినటువంటి చీరల మీద భర్త భార్య లేనప్పుడు గుర్తు ఏదైనా పెట్టుకోవాలి కనపడేలాగా. అదే ఎంపిక చేసామనుకోండి, మా ఆయనకి నాయనే నేనే కానీ మా పుట్టింటి వాళ్ళు అన్నా ఎంత ఇష్టం. అన్నగారు తండ్రు తల్లిలో పెట్టిన చీరండి, అది చినిగిపోయినా సరే అది వాళ్ళకి నచ్చుతుంది. మమకారం అమ్మ అక్కడ ఉన్నది, మమకారం తప్పే ఉంది అందులో, పరాయి వాళ్ళు కాదు కదా, తప్పే ఉంది. మీ వాళ్ళు పెడితే నచ్చింది, మా వాళ్ళు పెడితే ఈ వంకర మాట అనవసరం. ముందు మెచ్చుకోవడం మొదలు పెడితే మన వాళ్ళు పెట్టినా నచ్చుతుంది, మెచ్చుకోవాలి కదా ముందు, ముందే వంకర మాట దేనికి? అందుకే మనస్సు నేరుగువాడు.
అలాగే వాళ్ళకి ఏదో బయటికి వెళ్ళాలని ఉంటుంది, చెప్పరు. వారానికి ఒకసారైనా ఏదో రకం ఇంట్లో ఉండే ఇల్లాలు ఉద్యోగం చేయని వాళ్ళు అనుకుందామండి, వారానికి ఒకసారి ఏదో ఒక రకంగా బయటికి వెళ్ళిపోవాలి, చెప్పక్కర్లేదు. నాకే వెళ్ళాలని ఉందా నువ్వు కూడా రా అంటే పరమానందపడుతుంది. ఏమిటో ఇంట్లో ఉంటే పోలా, ఊరికే బయటికి వెళితే ఖర్చు అని ఇంట్లో కొంచెం గుడి పావలా మగాడు కూర్చుంటాడు, ఆడవాడు కూర్చోలేరండి, ఏదో తిరగాలని ఉంటుంది. ఇదే మనసు ఎరుగువాడు. బయటికి వెళ్ళినప్పుడు అలంకరణ వేరుగా ఉంటుంది, ఇంట్లో ఉంటే వేరుగా ఉంటుంది. వాళ్ళకి స్త్రీలకు తప్పదు, కొంచెం ఆ చీర అంచు జాకెట్టు ఏవో అంచు కంచు చాలా చూస్తారు, కొంచెం ఆలస్యం అవుతుంది. ఆలస్యాన్ని సహించాలి. ఆలస్యం అయితే ఏంది కానీ ఎంత అందంగా ఉన్నావు అని వ్యాఖ్యానం చేయాలి. ఎందుకంటే ఎప్పుడూ ఆలస్యమే, డిలే డిలే, లేడీ అంటేనే డిలే అనకూడదు. లేడీ తిరగేస్తే డిలే, ఏం చేయమంటావు? నేను ఎక్కడో అవధానం చేస్తూ అడిగా, లేడీస్ ఎందుకు డిలే చేస్తారంటే లేడీ తిరగేవయ్యా డిలే అన్నాను నేను. తెలుగులో రాస్తే అంతే కదా. ఆలస్యమైంది, ఎంత ఆలస్యం అండి? ఏమంటే ఓ పూట ఎవరో ఆలస్యం చేయరండి సినిమాకి, ఓ పావు గంట అంతే, అరగంట. మనం తయారై ఇంకో పావు గంట పడుతుంది. మగాళ్ళలాగా ఓ గొట్టం తొడుకుని బయటకు వస్తారా? కుదరదు. 3 మ్యాచింగ్లు ఉంటాయి అందులో. ఆ గది వాళ్ళకి వదిలేయడమే. తర్వాత తలుపు దగ్గర ఊరికే భటుల్లా ద్వారపాలకుల్లో కూర్చోవడమే తలుపు కొట్టే వరకు. అమ్మాయి శుభ్రంగా తయారయ్యేవారు కానీ ఇంకోసారి ఇంకాస్త తొందరగా తయారవుతారు, మీకు ఇబ్బంది అయినట్టుంది పాపం అనుకుంటారు. ఇదే మనసు ఎరుగువాడు. ఇంకోటి మాట అండి, మాట తప్పని వాడు. భగవంతుడికి ఇచ్చిన మాట ఎంత గొప్పదో భార్యకి ఇచ్చిన మాట కూడా అంతే గొప్పది. మాట తప్పకూడదు. చాలా మంది తప్పుతారు. ఏదో ఉందంటాం, అన్ని నడుస్తాయి, ఇటు నడవాలి. ఎందుకంటే ఎందుకన్నా మాట అలా నువ్వు ఒప్పడం కోసం ఏదో పొగిడేసేసి ఏదో చెప్పేసేసి తర్వాత ఎగ్గొట్టేస్తే మంచి మాటలు కూడా నమ్మరు, నిజాలు కూడా నమ్మరు, మనిషి మీద నమ్మకం పోతుంది. మా ఆయన మాట తప్పడం అంటే వాళ్ళకి ఎంత ధైర్యంగా ఉంటుందంటే, ఎప్పుడైనా కాస్త ఆపద వచ్చినప్పుడు ఈవిడ ఏదో కాస్త మొత్తం మీద కవ్వించో నవ్వించో ఓ మాట పుచ్చుకుంటే వాగ్దానం మయ కట్టుబడి ఉంటాడు. అది ఉందిగా లక్షణం, కట్టుబడే లక్షణం. అందుకని కాస్త ఏదో కవ్వించి నవ్వించి సరసంగా ఏదో చేసి మొత్తం మీద ఓ మాట పుచ్చుకుంటే చాలు, తర్వాత విషయం చూసుకోవచ్చు. ఆ ధైర్యం వారికి ఉండాల్సిందే. ఇదే లక్షణం. పరుల యందు తోడు పట్టుదలకు పోడు, రక్షణమున హరుడు రాత్రి మరుడు, మనసు నెరుగువాడు మాట తప్పనివాడు, భర్త అయిన రమణి భాగ్యలక్ష్మి. ఆవిడ అదృష్టం అంటే మంచి భర్త, మంచి భార్య. ఇంతకంటే మించింది ఏమైనా సంసారం వేరే ఎక్కడైనా ఉందా?